Hello guys, welcome to my YouTube channel The Family Dairies. ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే, మా అమ్మ వదిన ఊర్లో లేరు. సో వాళ్ళు ఊర్లో లేకపోతే మా పరిస్థితి ఏంటిరా బాబు అని తెలియజేయడమే ఈ వీడియో.
నేనైతే ఇప్పుడు మిల్క్ పాయింట్ దగ్గర నుంచి వచ్చాను. వాళ్ళు అసలు లేసారో లేదో చూడాలి. ఏంటి అప్పుడే లేచినారా?
ఇప్పుడు లేచి.
ఏం చేస్తున్నారు లేసి?
కసువు దొప్పి బోకులు కడిగి చదువుకుంటున్నాను.
నార్మల్గా చందులోకు లేచేది మార్నింగ్ 7:30 are 7:45. అలాంటిది ఈరోజు మా అమ్మ వాళ్ళ మమ్మీ ఇద్దరు ఇంట్లో లేని కారణంగా ఇద్దరు మార్నింగ్ 6:30కే చిన్న కీప్యాడ్ ఫోన్లో అలారం పెట్టుకొని మరీ ఆ అలారం మోగగానే లేచి 6:30కి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి ఎగ్జామ్కి ప్రిపేర్ అయినారు. ఇప్పుడు 7:45 టైం. సో అంతా అయిపోయి ఇంకా రెడీ కావడం స్టార్ట్ అవుతున్నారు. వాళ్ళిద్దరు బ్యాగ్స్ అరేంజ్ చేసుకునే లోపు నేను ఫ్రెష్ అయిపోయి దోశ వేయడానికి దోశ పిండి తీసాను. మా మమ్మీ మా వదిన మాకు కష్టం లేకోకుండా ఇబ్బంది లేకోకుండా దోశ పిండిని రెడీగా ప్రిపేర్ చేసి వెళ్ళారు. సో మేము ఓన్లీ దోశ వేసుకొని తినడమే. టైం లేదు కాబట్టి చట్నీ అయితే ఏం చేయట్లేదు. ఇంట్లో చికెన్ పికిల్ ఉంది. సో లోకు చందు ఇద్దరు చికెన్ పికిల్తో అడ్జస్ట్ అయిపోతాం అత్త అన్నారు. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ విత్ చికెన్ పికిల్. వాళ్ళకి దోశ వేసి ఇంకా రెడీగా వాళ్ళు రెడీ వచ్చేలోపు దోశ పెడితే తినేసి స్కూల్కి బయలుదేరుతారు.
బేసిక్గా నాకు వంటలు అసలు రావు. ఇంట్లో ఎవరైనా లేనప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తాంట. దానికి మా పిల్లలు కూడా బాగా సహకరించుతారు. ఇలా ఉన్నా అలా ఉంది ఇలా ఉంది అని ఎప్పుడు వంకలు పెట్టరు. బాగాలేకపోయినా అత్త సూపర్ ఉంది అని చెప్పి పొగిడి నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఎంకరేజ్ వల్లనే ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాను.
నిజంగా అమ్మ అంటే అమ్మనే. అమ్మ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు. చూడండి, మా అమ్మ పెళ్ళికి వెళ్ళింది, పెళ్ళిలో బిజీగా ఉంటుంది. అయినా కూడా పొద్దున్నే కాల్ చేసి, పిల్లలు లేచారా, వాళ్ళకి టిఫిన్ చేసావా, స్కూల్కి రెడీ చేసావా, ఏం చేస్తున్నారు అని మా మంచి చెడ్డలు కనుక్కుంటుంది. నేను చెప్తానా, నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళే పొద్దున్నే 6:30కే లేచి ఇంట్లో అంట్లు కడిగి కసులు దొబ్బి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టారు. నేను వచ్చి వాళ్ళకి దోశ వేసి పెట్టడం ఒక్కటే లేటు, సో వాళ్ళు రెడీ అవుతున్నారు, నువ్వేం టెన్షన్ పడకుమా అని చెప్తే మా అమ్మ ఓకే అట్లయితే అని హ్యాపీగా ఫోన్ పెట్టేసింది. మా అమ్మ భయం ఏంటి అంటే ఒక సైడ్ మిల్క్, ఒక సైడ్ ఇంట్లో పని, పిల్లలు, ఇవన్నీ మేనేజ్ చేస్తానా లేదని మా అమ్మ టెన్షన్ మా అమ్మ.
దోసపిండి కలపడం అయితే అయిపోయింది. వెంటనే దోశ వేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఒకవైపు టైం అవుతుంది. పిల్లలు ఇద్దరు స్నానం అయిపోయి రెడీ అవుతున్నారు. వాళ్ళు రెడీ అయ్యి వచ్చేసరికి నేను దోశ వేసి రెడీగా పెడితే తినేసి స్కూల్కి స్టార్ట్ అవుతారు. నార్మల్గా నాకు వంటలు రావని ముందే చెప్పాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను వంటగదిలోకి వెళ్ళడం చాలా అంటే చాలా తక్కువ. ఎందుకంటే ఇంట్లో అమ్మ, అమ్మ తర్వాత అక్క, అక్క తర్వాత వదిన, ఇలా వీళ్ళ ముగ్గురు ఎవరో ఒకరు మాకి వండి పెడితే తిని కూర్చునేదాన్ని. బయటి పనులు అయితే బాగా చేస్తా కానీ ఇంట్లో పనులు అంటే నాకు అసలు చేత అవ్వవు. అలాంటిది ఫర్ the first time నేను వంట చేసి నాన్నకి, అన్నయ్యకి, లోకుకి, చందుకు పెడుతున్నాను. మరి ఆ వంట ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ తప్పదు వాళ్ళకి, ఇవాళైతే ఎలాగోలా తిని మేనేజ్ చేయాలి పాపం. మా అమ్మ వదిన ఇద్దరు ఇంట్లో ఉంటే నేను పెద్దగా పనులు అయితే చేయను. అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు. మార్నింగ్ 5 ఓ క్లాక్కి లేచి టిఫిన్ దగ్గర నుంచి నైట్ 11 ఓ క్లాక్ పడుకునే వరకు ప్రతి పని వాళ్ళిద్దరు కలిసే చేసుకుంటారు. మా అమ్మ అంటే అడ్జస్ట్ అయిపోతుంది నేను ఏ పని చేసినా చేయకపోయినా, ఎందుకంటే అమ్మ కాబట్టి. అలాంటిది మా వదిన కూడా చాలా అంటే చాలా అడ్జస్ట్ అవుతుంది. నేను ఏ పని చేసినా చేయకపోయినా, నువ్వు ఏ పని చేయలేదే, నువ్వు చేయకపోతే నేను ఎందుకు చేయాలి అని ఈ జనరేషన్లో తను ఏ రోజు నన్ను ఒక్క మాట కూడా అనదు. మేము చాలా ఫ్రెండ్లీగా చాలా క్లోజ్గా ఉంటాము. నిజంగా ఇలాంటి వదిన మాకు రావడం చాలా అదృష్టం.
మా ఫ్యామిలీ అంతా మేము కలిసి బయటికి వెళ్తే అందరు మా అమ్మని అడిగేది ఒకటే ఒక క్వశ్చన్, నీకు ముగ్గురు కూతుర్లు ఒక కొడుకా అని. ఎందుకంటే మా బాండింగ్ అలా ఉంటుంది. మా అమ్మ ఏ రోజు కోడల్ని కోడలుగా చూడదు, కూతురులానే చూస్తుంది. చూసే వాళ్ళకు కూడా కూతురునేమో కోడలైతే ఎలా ఉంటుందా అని డౌట్ వచ్చేలాగా ఉంటుంది మరి మా బాండింగ్. మా అమ్మ మా వదిన పొద్దున్న లేచి కష్టపడి టిఫిన్ చేసి పెడతారు. కానీ లోకు చందు ఏ రోజు టిఫిన్ తినరు. ఎందుకు తినర్రా, తినేసి వెళ్ళొచ్చు కదా, పడిగడుపున వెళ్ళొద్దు అని మా అమ్మ మా వదిన ఎంత చెప్పినా వాళ్ళు వినరు. మాకు పొద్దున్నే తినబుద్ధి కాదు మా, ఆఫ్టర్నూన్ తింటామా ఒకేసారి అని వెళ్తారు వాళ్ళు. బట్ వాళ్ళకి ఇష్టమైన దోశ అయితే తినేసి వెళ్తారు. అది కూడా ఒకటి లేదా రెండు, అది కూడా వాళ్ళకి ఎంతో ఇష్టమైన చట్నీనో లేకపోతే చికెన్ పికిలో ఉంటేనే తింటారు.
సో మా అమ్మ వాళ్ళు దోశ అయితేనే తింటారు, వేరే ఇంకేది తినరు అని చెప్పి మా అమ్మ దోశ పిండి ప్రిపేర్ చేసి, మా వదిన చికెన్ పికిల్ ప్రిపేర్ చేసి మరి ఇద్దరు మ్యారేజ్కి వెళ్ళారు. మ్యారేజ్ ఎక్కడో కాదు, నంద్యాలలో మా బాబాయ్ కూతురుది. ఈ మ్యారేజ్ మేము అందరం అటెండ్ అవ్వాల్సిన మ్యారేజ్, బట్ మాకున్న పనుల వల్ల మేము మిస్ అయిపోయాము. వాళ్ళిద్దరు అటెండ్ అయ్యారు. అదైనా హ్యాపీనే కదా, ఎవరో ఒకరు వెళ్ళడము. ఎవరు వెళ్ళకపోతే బాగోదు కదా, అందరు వెళ్ళాల్సిన పెళ్ళికి అది కూడా. మేము చాలా అంటే చాలా మిస్ అయ్యాము. మా డాడీ అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు, ఈ మ్యారేజ్కి వెళ్ళాలి, మా వాళ్ళందరినీ కలవాలి, చూడాలని. బట్ మాకున్న సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేకపోయాము. పిల్లలు కూడా వెళ్ళాల్సింది, బట్ వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ ఉండడం వల్ల వాళ్ళు కూడా ఆగిపోయారు. ఎలాగో అలా మా అమ్మని మా వదిన్ని ఇద్దరిని ఎంకరేజ్ చేసి, మేము ఎలాగోలా ఉంటాము, ఇంట్లో పనులు చేసుకుంటాము, మీరు వెళ్ళండి అంటే వాళ్ళిద్దరూ ఫైనల్గా డిసైడ్ అయ్యి మ్యారేజ్కి వెళ్ళారు. వాళ్ళు మ్యారేజ్కి వెళ్తే మా పరిస్థితి ఇలా ఉంది ఇంట్లో. దోశ వేయడం అయితే అయిపోయింది. నేను దోశ వేసేలోపు వీళ్ళిద్దరూ స్నానాలు చేసి ఫ్రెష్గా రెడీ చేసి వచ్చారు. సో ఇప్పుడు ఫస్ట్ దేవునికి దండం పెట్టుకుంటారు. ప్రతిరోజు దేవునికి దండం పెట్టుకొని స్కూల్కి స్టార్ట్ అవుతారు. మెయిన్ ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి తప్పనిసరిగా దేవునికి దండం పెట్టుకుంటారు, మేము మంచిగా ఎగ్జామ్ రాయాలి అనేసి. వాళ్ళు దేవుణ్ణి ఏం కోరుకుంటారో తెలియదు కానీ దేవుడైతే వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ అయితే తప్పకుండా ఇచ్చేస్తాడు. ఇద్దరు కష్టపడి చాలా ఇష్టంగా చదివి ఎవ్రీ టైం ఎవ్రీ ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ అయితే కన్ఫామ్గా తెచ్చుకుంటారు. ఇది ఓవర్ యాక్షన్ అనుకుంటారేమో, బట్ ఓవర్ యాక్షన్ అయితే కాదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే మా పిల్లల స్టడీ గురించి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. తెలియని వాళ్ళు ఎలా అనుకున్నా ఓకే, నో ప్రాబ్లం. దేవుడికి దండం పెట్టుకొని అయిపోయింది. వెంటనే టిఫిన్ తినడం స్టార్ట్ చేశారు. ఒకవైపు అయితే టైం అవుతుంది కాబట్టి ఇద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నారు. వాళ్ళు తినడం అయిపోయిన వెంటనే చందనకి జడలేసి పంపించాలి స్కూల్కి.
యూట్యూబ్లో ఇది మా ఫస్ట్ వీడియో. సో అసలు ఏం మాట్లాడాలి, ఎలా వీడియో చేయాలి అని చాలా టెన్షన్ పడ్డాము. బట్ మాకు వచ్చినట్టయితే చేస్తున్నాము. కానీ ఇలా మాట్లాడుతూ వీడియో రికార్డ్ చేస్తుంటే చాలా కొత్తగా వింతగా ఉంది.
ప్రజెంట్ అయితే తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. వెంటనే చందనకు జడలేయడం స్టార్ట్ చేశాను. నేను జడలేసిన వెంటనే వాళ్ళు షూ వేసుకొని రెడీ అవుతారు. వాళ్ళు షూ వేసుకునే టైంలో నేను వాళ్ళకి స్నాక్స్ రెడీ చేయాలి. నార్మల్గా మాకు టైం అయితే అస్సలు దొరకదు. పొద్దున్న లేచిన నుంచి మా లైఫ్ అంతా ఉరుకులు పరుగులుగానే ఉంటుంది. పొద్దున్నే లేయడము, మిల్క్ పాయింట్ దగ్గరికి వెళ్ళడము, మిల్క్ అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అని చెక్ చేసుకొని దాన్ని సప్లైకి పంపించి తర్వాత ఇంటికి రావడము ఏ 9కో 9:30కో. అప్పుడు బ్రష్ చేసి స్నానాలు చేసి తిని ఫ్రెష్ అయ్యి పడుకోవడము, మళ్ళీ ఆఫ్టర్నూన్ లేయడము, మళ్ళీ తినడము, మళ్ళీ షాప్కి వెళ్ళడము, నైట్ ఏ 9:30కో 10కో ఇంటికి రావడము, తిని పడుకోవడము, ఇలా ఉంటుంది మా లైఫ్. బట్ మాకున్న కొంచెం టైంలో ఏదో మిమ్మల్ని ఎంటర్టైన్ చేద్దామని ఈ వీడియో స్టార్ట్ చేశాము. సో మీరందరు దీన్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఒకవైపు వాళ్ళు షూస్ వేసుకుంటూ రెడీ అవుతున్నారు. ఆ గ్యాప్లో నేను వచ్చేసి ఏదన్నా ఫ్రూట్ ఉందా అని చూస్తే ఇంట్లో జామకాయ దొరికింది. సో అవి కట్ చేసి స్నాక్స్ బాక్స్లో పెడుతున్నాను. ఓన్లీ స్నాక్స్ తీసుకెళ్ళేది చందన ఒకటే. లోకు స్నాక్స్ ఏం తీసుకెళ్ళాడు, డైరెక్ట్ లంచే. చందుని అప్పుడప్పుడు స్నాక్స్ కావాలి అని అడుగుతుంది. ఫైనల్లీ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని లోకును చందుని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను. వాళ్ళిద్దరు టిఫిన్ తినేసి చందు స్నాక్స్ బాక్స్ పెట్టుకొని స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యింది.
ప్రజెంట్ అయితే స్కూల్కి వెళ్తున్నాం. చలో బాయ్ బాయ్.
లోకు అండ్ చందుని ఇద్దరిని స్కూల్లో వదిలిపెట్టేసి ఇంటికి వచ్చి ఏం వంట చేద్దామని ఆలోచిస్తే మార్నింగ్ లోకు చందు ఇద్దరు చెప్పారు, అత్త అప్పుడప్పుడు నువ్వు మన రాయలసీమ స్పెషల్ కుష్కా చేస్తావు కదా, సో కుష్కా అండ్ ఆలు కర్రీ చేయత్తా అన్నారు. ఓకే వాళ్ళు అడిగారు కదా, సో అదే చేద్దామనేసి ఏమేమి కావాలో వంటకు అవన్నీ ప్రిపేర్ చేసుకొని వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ప్రజెంట్ అయితే ఆలు కర్రీ చేస్తున్నాను. నాకు చేయడం పెద్దగా రాదు, ఇది కూడా ఎలా చేయాలి ఏంటి అని మా అమ్మని అడుగుదాం అనుకున్నా కాల్ చేసి. బట్ మా అమ్మ వాళ్ళు పెళ్ళిలో బిజీగా ఉంటారు కదా, మనకు యూట్యూబ్ ఉండగా మళ్ళీ ఎందుకులే అనేసి యూట్యూబ్లో ఎలా చేయాలి ఏంటి అని చూసి నాకు వచ్చినట్టు ట్రై చేశాను. నాకు వచ్చినట్టు చేసిన టేస్ట్ అయితే అదిరిపోయింది అని లోకు చందు ఇద్దరు కాంప్లిమెంట్ ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడూ ఏమీ అన్నారు, పాపం ఎలా ఉన్నా తింటారు. ఫైనల్గా వంట చేయడం అయితే అయిపోయింది. అంతా రికార్డ్ చేయడం కష్టం అయిపోవడం వల్ల చాలా వరకు రికార్డ్ చేయలేదు. ప్రజెంట్ అయితే వాళ్ళిద్దరికీ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. బాక్సెస్ పెట్టి స్కూల్కి పంపిస్తే నాకు సగం పని అయిపోయినట్టు. ఇంకా తర్వాత ఏం పని ఉంది, పడుకొని నిద్రపోవడమే నా పని. ఈ పాటికి ఎప్పుడో నిద్రపోవాల్సిన నేను మా అమ్మ వదిన.
లేరు కాబట్టి ఈ పని అంతా చేయాల్సి వచ్చింది.
ఓకే, ఇవాళ బ్లాగ్ అయితే ఇది. స్కూల్కి వెళ్ళి వచ్చి ఇద్దరు ఫ్రెష్ అయ్యి మళ్ళీ ట్యూషన్కి వెళ్తున్నారు. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
Bye friends.